So hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya 1425. ఒక చిన్న PRANK VIDEO అయితే చేయబోతున్నాను. అది ఎవరి మీద అంటే asiya మీద చేయబోతున్నాను. Song నువ్వు కాకుండా వేరే నీ ప్లేస్లో ఎవరినైనా పెట్టి చేసుంటే బాగా వచ్చినని అందరూ చెప్పారు asiya, నేను కూడా అదే ఫీల్ అయ్యాను అని చెప్దాం అనుకుంటున్నాను. పాట బాగానే ఉంది, నీ ప్లేస్లో నువ్వు కాకుండా వేరే ఎవరినన్నా పెట్టి చేసుంటే అయిపోవు అంటే నేను కూడా అంటే మన ఇద్దరు
దెబ్బలు పడతాయి
గుడ్ ఆర్ బ్యాడ్ తీసుకోవాలి. ఎవరు ఎవరు అదే
అట్లనే తీసుకుంటాం కానీ మరి నువ్వేమన్నావు అలా అంటే?
నేనే అంటున్నావు అవునా అంతే, జస్ట్ అంతే.
నువ్వు నవ్వేసి వచ్చినావా దగ్గర అయితే? నవ్వేసి వచ్చినావా దగ్గర అయితే?
చిరునవ్వు చెదిరి ముక్కలైనది.
ప్లేస్లో నేను ఉంటే నేను ఎట్లా సమాధానం, ఎవరికి ఎట్లా సమాధానం ఇవ్వాలో అట్లా సమాధానం ఇచ్చేది వస్తా నేనైతే. నువ్వు అట్లా ఇవ్వకుండా వచ్చినావంటే అంటే నీకు కూడా మనసులో ఏమైనా అనిపిస్తుంది వేరే వాళ్ళని పెట్టి చేస్తే బాగుండని
ఇది అన్నం పెడతా, నువ్వు పో ఎలా వచ్చావు పో, నువ్వు పో ఎలా వచ్చావు పో.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు.
మాట్లాడతారు. కానీ మన వెనక మాట్లాడేది వేరు, మన ముందు మాట్లాడినప్పుడు మనం వాళ్ళకి ఎట్లా సమాధానం ఇవ్వాలి? నా ప్లేస్లో వేరే
ఏ మైండ్ పనిచేస్తుందా లేదా నీకు?
నీకు పని చేస్తుందా లేదా ఓవర్ యాక్షన్? మరి నీకేమైనా అనిపిస్తుంది? నేను అందుకే ఇట్లా నసుకుతున్నావు, వేరే వాళ్ళని పెట్టుకొని చేస్తుందా ఏంది నెక్స్ట్ టైం నువ్వు?
నాకు అనిపిస్తుందా? నాకు అనిపిస్తే మరి నువ్వు ఉండవు కదా, వేరే వాళ్ళే ఉంటారు కదా, వేరే వాళ్ళే ఉంటారు కదా.
ఏమో ఏమో
నువ్వే లేనప్పుడు ఈ జన్మ నాకెందుకే? నేను బలవంతంగానే పెట్టుకున్నాను మరి నిన్ను.
మరి అట్లయితే నెక్స్ట్ టైం వేరే వాళ్ళని పెట్టుకో, సాంగ్లో పెట్టుకో వేరే వాళ్ళని
ఈసారి సాంగ్ నేను వేరే వాళ్ళు పెట్టుకునే చేసుకుంటాను, నేను వేరే వాళ్ళు పెట్టుకునే చేసుకుంటాను.
పెట్టుకో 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 పెట్టుకో. నువ్వు సక్సెస్ అయితే చాలు, నాకు వచ్చినట్టు అని చెప్పినా కదా. మళ్ళీ ఏదైనా సెల్ఫిష్గా ఆలోచిస్తున్నా అన్నట్టు.
పర్ఫార్మెన్స్ వస్తుంది. So hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya 1425. So మన guttakindhagumpuchettlaninda Song promo అయితే వచ్చింది. సో ఎంతమంది చూశారు, ఎంతమందికి నచ్చిందో కింద లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఫుల్ వీడియో కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కూడా చూడండి. సో మన ఫుల్ సాంగ్ వచ్చేసి ఈ ఫ్రైడే అంటే 13వ తారీఖు సాయంత్రం 5:30 మన ఛానల్లోనే లైవ్ అవుతుంది. సో ప్రోమోని ఎలాగైతే చూసారో ఫుల్ సాంగ్ కూడా చూసి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి మీ సపోర్ట్ తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఒక చిన్న PRANK VIDEO అయితే చేయబోతున్నాను. అది ఎవరి మీద అంటే asiya మీద చేయబోతున్నాను. సో ఏం చేయాలి అని ఆలోచిస్తే సాంగే ఉంది కాబట్టి సాంగ్ మీద చేద్దామని ఫిక్స్ అయిపోయాను. అంటే లైక్ ఎట్లా అంటే Song నువ్వు కాకుండా వేరే నీ ప్లేస్లో ఎవరినైనా పెట్టి చేసుంటే బాగా వచ్చినని అందరూ చెప్పారు asiya, నేను కూడా అదే ఫీల్ అయ్యాను అని చెప్దాం అనుకుంటున్నాను. సో అని చెప్తే తన రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటో అనేది చూడాలి. ఎందుకంటే నేను ఎప్పుడైనా వెబ్ సిరీస్ చేసినా లేకపోతే ఏ సాంగ్ చేసినా సరే asiya అంటూ ఉంటుంది, రాజు నేను ఉండాలనే రూల్ లేదు, నీ పక్కన ఎవరున్నా సరే నువ్వు చేసే ప్రాజెక్ట్ అనేది వర్కౌట్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి. ఎందుకనంటే రూపాయి రెండు రూపాయలు కాదు, లక్షల లక్షలు అవుతూ ఉంటాయి కదా. సో సక్సెస్ అవ్వాలి, నీకు మంచి పేరు రావాలి, నీకు మంచి పేరు వస్తే ఆటోమేటిక్గా నాకు వచ్చినట్టే అని చెప్పి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అంత సపోర్ట్ చేసే అమ్మాయిని ఇప్పుడు నేనే పిలిచి నీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే బాగుండు అని ఇట్లా నేనంటే ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏంటనేది చూడాలనుకుంటున్నాను. వీడియో అయితే మీరు కూడా మిస్ అవ్వకండి. ఈ ప్రాంక్ సక్సెస్ అవుతుందో లేదో అయితే చూద్దాము. బట్ మన ఫుల్ సాంగ్ guttakindhagumpuchettlaninda అనే ఫుల్ సాంగ్ మాత్రం ఈ ఫ్రైడే అంటే 13వ తారీఖు ఈవినింగ్ 5:30 PMకి మన ఛానల్లో లైవ్ అవుతుంది. సో ప్రజెంట్ అయితే ఫోన్ సెట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్ కనిపిస్తున్నానా? సో ఫ్రెండ్స్ ఏంటబ్బాలంటుంది కనిపిస్తున్నానా? సో ఫ్రెండ్స్, సో ఈ ప్రాంక్ ఎలా వర్కౌట్ అవుతుందో ఏంటనేది నాకు తెలియదు. బట్ ఈ విషయం చెప్పానంటే అది చాలా ఇదిగా ఫీల్ అయిపోద్ది. చూద్దాం ఏమవుతుందో. సో టైం అవుతుంది.
ఏంది ఇంతసేపు అవుతుంది ఓరిస్తున్నా?
ఏంలే ఏమి నువ్వేంది సడన్గా వచ్చావు?
ఏంది సంత? అబ్బా రావద్దు ఏంది ఓవర్ యాక్షన్.
రావచ్చు కానీ రావద్దని నేను అన్నాను.
తిన్నావా?
ఏం మచ్చ రెడీ అయ్యో?
ఆ? ఏ రీల్స్ చేద్దాం ఇట్లా అని చెప్పి.
రీల్సా? నాకు ఓపిక లేదు ఇవాళ రీల్స్ అంటే.
ఏం రాస్తున్నావు?
మొన్న సాంగ్ అయింది కదా, సాంగ్కి ఎంతెంత అయింది ఏంటేంటి అనేది రాస్తున్నా. గుట్ట కింద గుంపు చెట్ల నిండా, గుట్ట కింద గుంపు చెట్ల నిండా, చేయమంటున్నా చేయమంటున్నా.
ఏమంటారు మన వాళ్ళు సాంగ్ గురించి?
ఏం సాంగ్?
మన సాంగ్ గురించి రెస్పాన్స్ ఎట్లుంది?
ఏం సాంగ్?
మన గుట్ట కింద గుంప చెట్ల నిండా గుట్ట కింద.
బాగానే ఉంది ప్రజెంట్ అయితే, బాగా రెస్పాండ్ బాగానే ఉంది. మన వాళ్ళు కూడా చూశారు, మన వాళ్ళు కూడా చాలామంది చూశారు. అందరూ కొంతమంది యాదం రాజు అన్న, ఎమ్మెల్యే గడ్డలు అందరూ స్వైప్ పెట్టారు.
అవునా? ఏ ఆ?
బాగున్నాయి. నువ్వు చూడలే? నువ్వు చూడలే?
నేను చూసిన, నాకు మంచిగా అనిపించింది. మరి ఆ రెస్పాన్స్ ఎట్లుంది అని చెప్పేసి ఏమంటారు?
రెస్పాండ్ అయితే బాగానే ఉంది ప్రజెంట్. ఇంకా ఫుల్ సాంగ్ చూడాలి ఏంటి పరిస్థితి అనేది. బాగానే ఉంది, బాగుంది. కొంతమంది డిఏ వర్క్ బాగుంది, బాగా డిఏ చేశారు అన్నారు. కొంతమంది ఏమో పాట ప్రభాతో పాడిచ్చారు, సింగర్ ప్రభా పిల్లలు వెంకటేష్ పిల్లతో బాగా పాడింది అన్నారు. కొంతమంది ఏమో నేను కూడా బాగా పాడానని చెప్పేసి అని అన్నారు అన్నమాట.
నువ్వు మంచిగానే వాడినావులే. మరి నా గురించి ఏమన్నారు?
ఈ గురించి ఏమంటారు, చాలా బాగానే ఉంది అన్నారు. కింద కమెంట్లు చూసావు కదా నువ్వు, బాగా చేసావు బాగా చేసావు అని పెట్టారు కదా. మళ్ళీ ఇంకా నీ గురించి స్పెషల్గా ఏమంటారు చెప్పు. బాగుంది పాట, పాట బాగుంది. ఇన్స్టాలో కూడా ట్రెండింగ్లో ఉంది.
అవును, ట్రెండింగ్లోనే ఉంది.
సో మ్యాటర్ ఏంటంటే కింద కమెంట్లు చూసి అంతా బాగానే ఉంది, రీచ్ గిట్లా అంతా బాగానే ఉంది.
అవును.
ఇక ఫుల్ సాంగ్ చూడాలి. ఇంకా first time combination folksong చేసాం కదా, పర్లే అందరూ బాగానే పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు.
ఎందుకు ఇట్లా నసుకుతున్నావు ఏదో.
పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు మన వాళ్ళందరూ, బాగానే ఉందన్నారు.
అవునా?
కొంతమంది ఇంకా ఇప్పుడు అందరికీ నచ్చాలని లేదు, కొంతమంది కొన్ని కొన్ని సజెషన్స్ చెప్తారు, కొంతమంది కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు.
ఉమ్.
సో కొంతమంది ఏమో ఏ చెప్తూ ఉంటారు కదా, అట్లా అది అవన్నీ మనం పట్టించుకోకూడదు.
ఉమ్. ఏమన్నారు కొంతమంది?
ఏమనలేదు.
ఉమ్. చెప్పే.
అంటే పాట బాగానే ఉంది,
ఉమ్.
నీ ప్లేస్లో నువ్వు కాకుండా వేరే ఎవరినన్నా పెట్టి చేసి ఉంటే అయిపోవు. అంటే నేను కూడా, అంటే మన ఇద్దరం, నువ్వనే కాదు నేను కూడా, asiya కాకుండా ఇంకొకరు ఎవరైనా పెట్టి చేసి ఉంటే బాగుండు అని చెప్పేసి అని అన్నారు.
ఉమ్. ఉమ్. అవునా?
అదే మనం పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. పాజిటివ్ తీసుకోవాలి, నెగిటివ్ తీసుకోవాలి కదా, అందుకు అంతే.
ఎవరన్నారు?
ఎవరన్నారు? ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతూ
ఏ ఛీ, నేను ఎందుకు అడతా కానీ.
ఎవరో అన్నారు. ఇగో ఒకటి చెప్తే చూడు, కొంతమంది కింద కమెంట్లు ఏం పెట్టారు, asiya గారు folksong కూడా చాలా ఎక్స్ప్రెషన్తో చేశారని పెట్టారు, that positive.
ఉమ్. um. ఉమ్.
కొంతమంది ఏంటి మీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే బాగుండు అని చెప్తారు. దాన్ని మనం గుడ్ ఆర్ బ్యాడ్ తీసుకోవాలి. ఎవరు ఎవరు మరి
అట్లనే తీసుకుంటాం కానీ మరి నువ్వేమన్నావు అలా అంటే?
నేనేమంటా, నేనేమనలేదు, నేను విన్నా అంతే. బాగా చేశారు, ఓకే, బాగా పాడారు, ఓకే.
ఉమ్.
asiya ప్లేస్లో asiya కాకుండా వేరే ఎవరైనా ఉంటే ఇంకొంచెం రీచ్ వెళ్ళేది, ఇంకొంచెం బాగుండేది అనేసరికి నేనేమంటాను, ఓహో అవునా అంతే, జస్ట్ అంతే.
ఉమ్.
అంతకు
నువ్వు నవ్వేసి వచ్చినావా వాళ్ళ దగ్గర అయితే?
నవ్వేసి వచ్చానని అనట్లా.
ఉమ్.
ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు నేనున్నాను, ఎవరైనా ఇప్పుడు ఏదైనా చేసినప్పుడు అది ఇట్లా కాదు ఇట్లా అని సజెషన్ చెప్తాం కదా, అట్లా వాళ్ళు నాకు సజెషన్ చెప్పారు.
ఉమ్. అవును.
చెప్పిన తర్వాత ఏమంటావు, నేను నవ్వేరా అవునా అట్లా అట్లా వచ్చా నేను అంటాను, అట్లా వచ్చా, దానికి నేను నవ్వేసి వచ్చానా అని చెప్పేసి అని అనట్లేదు నేను.
మరి కాదు, లేదు asiya బాగానే చేసిందని చెప్తే అయిపోతుంది కదా. నువ్వు అట్లా అన్నదానికి హాహా అని వస్తే దానికి అర్థం ఏంటిది?
అలా కాదే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనం సమాధానం ఇవ్వలేం.
ఉమ్.
ఇప్పుడు కొంతమంది బాగుంది అన్నారు, మరి వాళ్ళకి సమాధానం ఇవ్వాలి నేను, వాళ్ళకి అదే కదా చెప్పాను.
ఇప్పుడు అదే ప్లేస్లో నేను ఉంటే నేను ఎట్లా ఎవరికి ఎట్లా సమాధానం ఇవ్వాలో అట్లా సమాధానం ఇచ్చేసి వస్తా నేనైతే. నువ్వు అట్లా ఇవ్వకుండా వచ్చినావంటే అంటే నీకు కూడా మనసులో ఏమైనా అనిపిస్తుంది ఏంది, వేరే వాళ్ళని పెట్టి చేస్తే బాగుండని?
ఇక దండం పెడతా, నువ్వు పో, ఎలా వచ్చావు అలా పో,
మరి కాదు రాజు, నా గురించి ఎవరైనా అట్లా అన్నప్పుడు నువ్వు అట్లనే మాట్లాడతావు చెప్పు? హాహాహా అనేసి వస్తే ఎట్లుంటుంది?
హహహా అనుకుండా చంపకేసి హహహా అనుకుండా.
ఎందుకు సీరియస్ అవుతున్నావు? బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
నేను ఆల్రెడీ చెప్పా. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నన్ను ఎప్పుడన్నా ఏదైనా చేసినప్పుడు అట్లా కాదు ఇట్లా చెయ్యి అంటావు.
ఉమ్.
అప్పుడు నేనేమంటా, ఏ నువ్వు నాకు చెప్పేదండి అని చెప్పేసి నేను అంటానే ఏంటి?
ఇప్పుడు కాదు, బయట వాళ్ళు ఇప్పుడు బయట వాళ్ళు నా గురించి అన్నారు ఏమని, నా asiya place ఆ ప్లేస్లో నన్ను కాకుండా వేరేటోళ్ళని పెడితే బాగుండు, Song రీచ్ అయ్యలేదని చెప్పారు. అలాంటప్పుడు లేదు asiya కూడా బాగా చేసింది, ఆమె కష్టపడ్డది, నాకైతే బాగా అనిపించింది ఇక అని చెప్పి ఏదో ఒకటి అంటే అయిపోద్ది.
మరీ టూ మచ్ asiya చెప్తున్నా, చాలా టూ మచ్ చెప్తున్నాను.
అలా టూ మచ్ ఏముంది
ఇప్పుడు ఒకరు పాజిటివ్ చెప్తారు, ఒకరు నెగిటివ్ చెప్తారు. పాజిటివ్ ఎంతగానో తీసుకుని నెగిటివ్ కూడా అంత అలాగే తీసుకోవాలి. ఇప్పుడు నేను రే లేదు వాసిమ్మా బాగా చేసేసింది, ఇయ్యే మొత్తం మిలియన్ వ్యూస్ వెళ్ళిపోయి మొత్తం ట్రెండింగ్ 1 2లో ఉంటుందని చెప్పేసి రావాలి ఏంటి?
మరి ట్రెండింగ్ 1 2 ఉంటుంది కానీ అప్పుడు చెప్పాల్సింది ట్రెండింగ్లో ఆయన Song ట్రెండింగ్లోనే ఉంది కదా రాజు.
అవును, ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉంది, రీల్స్ చేస్తున్నారా? యూట్యూబ్ వ్యూస్ నేను చూడు, ఇప్పుడు ఏదన్నా ఒక వీడియో సక్సెస్ అయిన తర్వాత దానికి ఎవరు ఏం మాట్లాడరు. సక్సెస్ అయిందని కూడా మాట్లాడతారు తెలుసా. ఇప్పుడు సినిమాలు హిట్ ఉంటాయి, ఫ్లాప్ ఉంటాయి. హిట్ చూడు చూడు హిట్ సినిమాలకి మాట్లాడతారు, ఫ్లాప్ సినిమాలకి మాట్లాడతారు. అలాగే మన Song వ్యూస్ వచ్చినా మాట్లాడతారు, రాకపోయినా మాట్లాడతారు.
రాకపోయినా మాట్లాడతారు, కానీ మన వెనక మాట్లాడేది వేరు, మన ముందు మాట్లాడినప్పుడు మనం వాళ్ళకి ఎట్లా సమాధానం ఇవ్వాలి. నా ప్లేస్లో వేరే
ఏ మైండ్ పనిచేస్తుందా లేదా నీకు?
నీకు పని చేస్తుందా లేదా ఓవర్ యాక్షన్, మరి నీకేమైనా అనిపిస్తుంది? నేను అందుకే ఇట్లా నసుకుతున్నావు, వేరేటోళ్ళని పెట్టుకొని చేస్తుందా ఏంది నెక్స్ట్ టైం నువ్వు?
నాకు అనిపిస్తుందా? నాకు అనిపిస్తే మరి నువ్వు ఉండవు కదా, వేరే వాళ్ళే ఉంటారు కదా.
ఏమో ఎవరు తెలుసు, ఏదో కావాలని ఏదో బలవంతంగా పెట్టుకున్నట్టు, ఇక తప్పదు దీన్ని పెట్టుకోవాలని చెప్పి పెట్టుకున్నట్టు ఉంది నువ్వు నాకు తెలిసి. లేకపోతే నువ్వు వాళ్ళు అన్నప్పుడు లేదు asiya బాగానే చేసింది అని చెప్పి నువ్వు అనవా? అనేటోళ్ళు అట్లా అన్నప్పుడు
ఓకే ఓకే, నేను బలవంతంగా, అవును మరి, అవును నిజంగానే బలవంతంగానే పెట్టుకున్నాను మరి నిన్ను.
మరి అట్లయితే నెక్స్ట్ టైం వేరేటోళ్ళని పెట్టుకో, సాంగ్లో పెట్టుకో వేరేటోళ్ళని
ఈసారి Song నేను వేరే వాళ్ళని పెట్టుకునే చేసుకుంటాను.
పెట్టుకో, పెట్టుకొనే చేసుకోను, సరేనా?
పెట్టుకుంటా, చేసుకుంటా, పెట్టుకునే చేసుకుంటా, వేరే వాళ్ళు చేసుకుంటా, పెట్టుకుని వేరే వాళ్ళు పెట్టుకునే చేసుకుంటా, వేరే వాళ్ళతోనే సాంగ్లు చేస్తా, వేరే వాళ్ళతోనే రీల్స్ చేస్తా, వేరే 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 వాళ్ళతోనే రీల్స్ చేసుకుంటా, వేరే వాళ్ళతోనే సాంగులు చేసుకుంటా, వేరే వాళ్ళతోనే చేసుకుంటా, వేరే వాళ్ళతోనే చేసుకుంటా.
పెట్టుకొని చేసుకో. ఇదే నీ మనసులో ఇది దాగున్నది ఇన్ని రోజుల నుంచి. ఏంది పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను, ఎట్లా కనిపిస్తున్నావు? ఏదో ఒక్కటి అంటే జోక్ వదిలేస్తారు, వేరేటోళ్ళతో చేసుకుంటా, వేరేటోళ్ళతోనే ఉంటా, వేరేటోళ్ళ ఏంది దానికి అర్థం ఏంటిది?
ఇట్లా గుద్దాను అనుకో గోడగా. ఇదిగో Song నువ్వు వచ్చి నేను ఏదో చేసుకుంటున్నా, విను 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 విను, నా పని ఏదో నేను చేసుకుంటున్నా.
ఇప్పుడు నేను ఎందుకు నేను వచ్చింది ఎడికి?
వచ్చే రీల్స్ చేద్దామని ఒక 5 నిమిషాలు అయిపోతే రీల్స్ చేసుకుంటాం. Song ఎలా ఉందని అడిగింది ఎవరు? నువ్వే. ఎవరేమన్నారు అన్నది నువ్వే. వాళ్ళు ఇప్పుడు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది కింద కమెంట్లోకి వెళ్ళి పెట్టినా, ఆహా ఇదేం బాగా చేయలేదు, ఇది ఎక్స్ప్రెషన్స్ బాగాలేదని పెట్టినా, వాళ్ళే చూడు గుడ్డు ఉంటుంది పెట్టను, దాన్ని మళ్ళీ పొడిచి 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 తీస్తావేంటి?
ఇట్లా కాదు రాజు. ఇప్పుడు ఒకటి ఇప్పుడు వాళ్ళు అన్నారు లేదు asiya బాగానే చేసిందని, ఎందుకని అంటే నేను ట్రెండ్ ఇప్పుడు Song ఇంతకుముందు మనం 2 సాంగులు చేసినాము, అవి ఇట్లా ట్రెండింగ్లోకి వచ్చిందా? ఇప్పుడు Song ట్రెండింగ్లోకి అవుతుంది మనది తెలుసా? దానికి అర్థం ఏంటంటే నేను బాగా చేయలేనా, బాగా చేసినా.
ఓహో, అంటే ఇంతకుముందు 2 సాంగులు అంటే నేను సోలోగా పాడాను కాబట్టి అది నీకు ట్రెండింగ్లో లేదు, ఇప్పుడు ఇది ట్రెండింగ్లోకి వచ్చింది. మరి ఇప్పుడు ఎవరు వంకరగా మాట్లాడుతుంది?
నేను వంకరగా మాట్లాడలేదు, ఇప్పుడు నేను తక్కువ చేయట్లేదు. ఆ సాంగులు నువ్వు కష్టపడ్డావు, నేను కష్టపడ్డా, కానీ వాటికంటే ఇది బెటర్గా చేసినాము. సో అలాంటప్పుడు ఎందుకు asiya ప్లేస్ వేరే పెట్టాలి?
చెప్తా.
దేనికి మెంటల్ వేసిందా నీకు?
ఇగో నాతో గొడవ పడాలని ఉంటే గొడవ పడి నేను రెడీ, నేను ఖాళీ ఉన్నా.
నేను గొడవ ఆడలే, ఫస్ట్
నువ్వు గొడవ పడ్డానికి కేవలం గొడవ పడ్డానికి వచ్చావంటే చెప్పు, గొడవ పడదు, అర్థమైందా?
నేను అంత ఏదో చేస్తున్నావు కానీ ఫస్ట్ నేను మెల్లగా ఆడినా, నువ్వే గొడవ క్రియేట్ చేస్తున్నావు.
సరే ఆ రెండు సాంగ్లు, సరే సరే ఆ రెండు సాంగులు రాలేదు కదా, ఇప్పుడు ఈ Song నువ్వు ఉండడం వల్ల ట్రెండింగ్లో వచ్చింది కదా.
ఇప్పుడు నేను ఉండడం వల్ల, హలో, నేను ఉండడం వల్ల ట్రెండింగ్
ఆహా విను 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 విను. ఇప్పుడు ఆ రెండు సాంగులు రాలా, ఇప్పుడు ఈ Song నువ్వు ఉండడం వల్ల ట్రెండింగ్లో వచ్చింది.
రాలేదు.
సో ఈ శుక్రవారం రిలీజ్ అవుతుంది కదా మన Song. సో నీ వల్ల ఎంత ట్రెండింగ్లో పోద్దో, ఎన్ని వ్యూస్ వచ్చేస్తాయో చూసి కొబ్బరికాయ ఒకటి పసుపు ఒకటి తెచ్చి నీ కాళ్ళ దగ్గరికి వచ్చి ఇట్లా కొట్టి అమ్మో నువ్వు అన్నది నిజమని ఇట్లా తిప్పుకుని వెళ్తాను, ఓకేనా?
రాదు మరి నేను నా వల్ల ట్రెండింగ్లోకి వచ్చింది, నేనే అంత చేసిన అనట్లేదు. నేను నా వంతు నేను కష్టపడ్డా, నువ్వు చూసినావు కదా, నాకు డ్యాన్స్ రాదు అయినా సరే నేను కష్టపడ్డా, నేను చేసిన. మన Song ఆ చేసిన ఇప్పుడు Song కంటే బెటర్గా ఇప్పుడు వెళ్ళింది. సో నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరో ఏదో అన్నారని అంటే అప్పుడు నువ్వేం చెప్పాలి, నేను కష్టపడింది నీకు తెలుసు కదా. లేదు asiya బాగానే చేసిందండి, చూద్దాం నెక్స్ట్ Song ఏమన్నా ఉంటే అది దాని ఇష్టము. హలో ఏమైంది?
ఫోన్ చేసి చెప్తా, బాగా కష్టపడింది వదిలే.
ఎవరు ఇప్పుడు అవసరం లేదు, అప్పుడు చెప్పాలి. ఇప్పుడు చెప్తే ఏదో ఉంటది, మనం క్రియేట్ చేసి చెప్పుకున్నట్టు ఉంటది.
ఫోన్ చేసి చెప్తా. గుద్ద మళ్ళీ మొఖానికే చెప్తున్నాను చూసుకో. చెప్పమన్నావు చెప్తాను కదా, ఇప్పుడు అక్కడ చెప్పలేదు ఇక్కడ చెప్తాను కదా. నీ ఇష్టం వచ్చినట్టు వాగా ఉంటే ముఖం పగిలిపోతే చెప్తున్నాను చూసుకో.
అందుకే పిలిచినావు నన్ను.
ఏ నువ్వు పో, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో ఇక్కడ నుంచి, నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళు, లే నువ్వు లే, నువ్వు ఫస్ట్ నువ్వు లే, నువ్వు లే ఇక్కడ, నువ్వు లే, అరవకు, ఫస్ట్ నువ్వు లే ఇక్కడ నుంచి, లే లే ఫస్ట్ ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో.
అరే నేను వెళ్తా ఆగు, దేనికి గొడవ పడుతూ నేను ఎంత మంచిగా రెడీ అయ్యి వచ్చిన నేను ఎగ్జామ్
నీ ఎగ్జామ్ ఏమైనా ఉంటే చేసుకోపో, రాసుకోపో, నువ్వు లేచిపో ఇక్కడ నుంచి. వరస్ట్ బిహేవియర్, వరస్ట్ సోది.
ఎవరిది? నాది వరస్ట్ బిహేవియరా, నీది కాదా?
అయినా నిన్ను ఎట్టుకునే పెద్ద తప్పు చేశా.
ఎందుకు నన్ను పెట్టుకుని పెద్ద తప్పు చేసినావా?
అయినా నేను ప్రతిసారి అనుకుంటా నిన్ను సాంగ్లో బాగా టార్చర్ తెలుసా, నువ్వు నిన్ను పెట్టుకుని నిజంగా పెద్ద తప్పు చేసే సాంగ్లో నేను నిజంగా చెప్తున్నాను కదా.
ఓకే నేనే టార్చర్.
ఈసారి నెక్స్ట్ నుంచి నేను నిజంగా వేరే వాళ్ళతో వెళ్తా.
సరే నాది టార్చరు.
నేను నెక్స్ట్ నుంచి నిజంగానే వేరే వాళ్ళతో వెళ్తా Song, ఖచ్చితంగా వేరే వాళ్ళతో వెళ్తా.
సరే సరే వేరే వాళ్ళతో
వేరే వాళ్ళతో, నీ మీద ఒట్టుగా వేరే వాళ్ళతో వెళ్తా,
ఇక మళ్ళీ ఒట్టు ఎందుకు వేస్తున్నావు అట్లా?
నీ మీద ఒట్టుగా వెళ్తా వేరే వాళ్ళతో.
చేసుకో
చేసుకుంటా పో, ఇగో నీ ఫోన్ ఇదిగో పో.
చేసుకో.
చేసుకుంటా
ఇది చెప్పడం కోసమేనా నేను ఇది పిలిపించింది నన్ను?
నేను. ఇంకో ముఖం పగిలిపోద్ది, వచ్చావు రీల్స్ చేసుకుని.
ఏమన్నావు? నేను ఫ్రీ ఉన్నా వస్తావా అని అంటే నేను వస్తా అని చెప్పిన. దీనికా నువ్వు ఇప్పుడు వేరే వాళ్ళతో నాకు క్లారిటీ ఇవ్వడానికి కోసం నన్ను పిలిచినావు.
ఇక asiya ఇక సీరియస్గా ఒకటి
నువ్వు ఇప్పుడు వీడికి వేరే వాళ్ళతో చేసుకుంటా ఒట్టుగా ఇప్పుడు ఒట్టేసి చెప్పినావు ఏదో అంటూ కదా అని చెప్పేసి కోపంలో అనుకుంటా. ఒట్టుగా అన్నాడు, పిచ్చిదాన్ని అనుకుంటున్నా నేను. ఇక నేను కొన్ని వందల సార్లు చెప్పిన, రాజు నేను దానికి పర్ఫెక్ట్ అయితేనే నువ్వు పెట్టుకో, ఏదో బలవంతంగా పెట్టుకోగా నీకు కొన్ని వందల సార్లు చెప్తా. మొన్న వెబ్ సిరీస్ కూడా నీ కాన్సెప్ట్ బాగుంది రాజు, నువ్వు ఓటీటీకి నువ్వు ఎక్కడికైనా వెళ్ళి స్టోరీ ఎక్స్ప్లెయిన్ చెయ్యి, తర్వాత నువ్వు మనం చేయడం వేరు. ఒకవేళ నువ్వు మనం ఓటీటీకి వెళ్ళి నువ్వు నీకు ఒకవేళ హీరోగా నీకు ఓకే అయిందనుకో, వాళ్ళు ఎలాగో వేరే హీరో అమ్మాయిని ఓకే చేస్తారు హీరోయిన్ని, నేను లేకపోయినా పర్లేదు నీకు పేరు వస్తే చాలు, నువ్వు సక్సెస్ అయితే చాలు, నాకు వచ్చినట్టు అని చెప్పినా కదా. మళ్ళీ ఏదైనా సెల్ఫిష్గా ఆలోచిస్తున్నా అన్నట్టు
లే అక్కడ నిలబడి నేను పో, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో.
ఏం అవసరం లేదు, నేను పోతా,
ఇప్పుడు నువ్వు ఏడ్చుకుంటూ వెళ్తే నన్ను అంటారు అందరూ. నువ్వు కూర్చో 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 కూర్చో.
నేను పోతలే.
నువ్వు ఏడ్చుకుంటూ వెళ్తే నన్ను అంటారు. ఏయ్ ఫస్ట్ అడిగింది ఎవరు, అడిగింది ఎవరు, అడిగింది ఎవరు, Song గురించి అడిగింది ఎవరు? నువ్వేనా? Song గురించి అడిగింది నువ్వు, ఓకేనా? వేరే వాళ్ళని పెట్టుకుని చేసుకున్నది నువ్వు, మళ్ళీ ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? బా ఏం నటిస్తున్నావే పర్ఫార్మెన్స్.
ఎవర్రా?
నువ్వు చేసింది చాలు, నటించింది చాలు, కానీ చాలు. అమ్మో నీ నటనకు ఆస్కార్ పర్ఫార్మెన్స్ వస్తుంది.
ఏముంది
ఏముంది ఇందులో?
ఇట్లా అయిపోయాడు ఫోన్ ఉంది అందులో.
అయ్యో ఆగు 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 ఆగు, ఏడవకు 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 ఏడవకు, ఆగు ఆగు ఆగు. నువ్వు బాగానే చేసావన్నారు అందరూ, అందరూ బాగా చేసావు. జోక్ చేసా. అయ్యో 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 అయ్యో, నీ పెన్ను నీకే కొట్టుకుంది. అయ్యో ఆ పాప ఏడు పాప, ఏడు పాప ఫస్ట్. అయ్యా ఏడు పాప, ఏడు పాప, నన్ను ఎవడు కొట్టుకో. ఏడు పాప ఫస్ట్. అయ్యో ఏడు పాప, ఏడు పాప ఫస్ట్, ఏడు పాప, ఏడు పాప, ఏడు పాప, ఏడు పాప ఫస్ట్. ఎక్కడ తగిలింది? అయ్యో వాచిందే. అయ్యో గొప్ప కట్టింది. అయ్యో ఆ పాప ఏడు పాప, ఏడు పాప. చీ, ఆ చీమలు మొత్తం దాన్ని చూసింది. గొప్ప వచ్చింది, గొప్ప. మరి నిన్ను ఎవరు కొట్టుకోమన్నాడు?
ఏమొద్దు, నువ్వు వేరే దాంతో చేసుకుంటా అన్నావు కదా, నాకేమొద్దు, నాకేమొద్దు, నాకు వద్దు,
వేరే దాన్ని నువ్వు ఉండగా నేను ఎందుకు చేసుకుంటా? నేనేం చేసుకోనులే, నేను వేరే దాంతో ఏం చేసుకోను, చేసుకోనని చెప్పాను కదా. ఒక్క నిమిషం ఆగు.
పోతా, నాకు వద్దు,
అవును, నువ్వేం పోవద్దా, పోయే ముందు ఒకటి చేస్తా నీకు ఒకటి చెప్పి నువ్వు ఆగాగు, పోవద్దా.
పోతా.
ఇటు చూడు.
ప్రాంకా ఇది? ఇప్పుడు నిన్ను కొడతా. ఇప్పుడు నీ వల్ల నేను
లేదు, బేసిక్గా ప్రోమో సాంగ్ guttakindha మన ప్రోమో ఎలాగో వచ్చింది. సో ఫుల్ సాంగ్ ఎలాగో రిలీజ్ అవుతుంది కదా, మధ్యలో ఒక చిన్న వీడియో చేద్దాం వద్దా చేద్దాం వద్దా అనుకున్నాను. బట్ ఎందుకో చిన్న ప్రాంక్ చేస్తే ఎలా ఉంటుంది, అది రియాక్షన్ ఏంటి ఎప్పటి నుంచో చూడాలనుకున్నాను, అందుకే చేశాను. సో ఫ్రెండ్స్, సో చూశారు కదా, మన ప్రాంక్ అయితే సక్సెస్ అయ్యింది.
నీకు ప్రాంక్ చేయమని చెప్పినా నేను, ఆయన నువ్వు ఎవరితో చేసినా నాకేం కాదని చెప్పినా నన్నే పెట్టుకోవాలని లేదని.
సో ఎప్పుడు చెప్తూ ఉంటుంది asiya, నువ్వు ఎవరితో చేసినా సరే నువ్వు సక్సెస్ అవ్వాలి, నువ్వు సక్సెస్ అయితే నేను సక్సెస్ అయినట్టు అని చెప్తూ ఉంటుంది. బట్ ఎందుకు ఈరోజు చెయ్యాలి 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 అనిపించి చేశాను. సో ప్రాంక్ అయితే సక్సెస్ అయ్యింది. సో ప్రాంక్ సక్సెస్ అయ్యింది కాబట్టి మన సాంగ్ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన ప్రాంక్ అయితే సక్సెస్ అయ్యింది. అలాగే మన guttakindhagumpuchettlaninda song కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆల్రెడీ ప్రోమో రిలీజ్ అయింది, మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఇంకోటి వచ్చేసి మన ఫుల్ సాంగ్ అంటే guttakindhagumpuchettlaninda ఈ ఫుల్ సాంగ్ ఈ ఫ్రైడే అంటే 13వ తారీఖు సాయంత్రం 5:30 మన ఛానల్లో లైవ్ అవుతుంది. సో మీరు అందరూ చూసి లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో సాంగ్ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉంది, ఎవరైనా సరే ఇంతవరకు రీల్స్ చేయకపోతే ఎలాంటి రీల్స్ చేయండి, అలాగే మన సాంగ్ని ట్రెండింగ్ చేయండి. So thank you, thank you, thank you so much.
Song కోసం అయితే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. ఈయన నాకు ప్రాంక్ చేసి నొప్పికి ఏం మాట్లాడాలో అర్థమైతలేదు. సో ఫ్లోలో కొట్టేసుకున్నా, లోపల ఫోన్ ఉంది, ట్రైప్యాడ్ ఉందని మర్చిపోయినా నేను. కానీ సాంగ్కి అయితే బాగా కష్టపడ్డాము. ఈవెన్ హార్డ్ వర్క్ చేసినాం, ఈవెన్ ఫైనాన్షియల్ కూడా రెండు రకాలుగా కష్టమైతే ఉంది. సో మా కష్టం తగ్గ ప్రతిఫలం మీరు ఇస్తారని కోరుకుంటున్నాము. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు మాతోనే ఉండాలి. Thank you so much friends. Full song అయితే మిస్ అవ్వకూరి. బాయ్
ఈ ఫ్రైడే ఈవినింగ్ 5:30 PMకి మన nukaraju asiya 1425 ఛానల్లో. బాయ్.
Bye friends.